హైదరాబాద్ తెలంగాణను గంజాయి రహిత రాష్ట్రంగా మార్చేందుకు ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల వినియోగం, అక్రమ రవాణాపై ఫోకస్ పెట్టింది. రాష్ట్రంలో కొన్నేళ్లుగా డ్రగ్స్, గంజాయి వాడకం విచ్చలవిడిగా పెరిగింది. ఈ నేపథ్యంలో ఉక్కుపాదంతో అణిచివేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆంధ్ర, విశాఖ ఏజెన్సీ, ఒడిశా నుంచి భారీగా దేశంలోని వివిధ ప్రాంతాలకు, తెలంగాణలోని మారుమూల ప్రాంతాలకు యథేచ్ఛగా గంజాయి చేరుతుంది. ఒకప్పుడు నగరాలు, పట్టణాలకి పరిమితమైన మత్తు పదార్థాలు గంజాయి ఇప్పుడు పల్లెలకు విస్తరించాయి. అన్ని గ్రామాల్లో ఈజీగా గంజాయి దొరుకుతుండడంతో స్కూల్, కాలేజీలకు వెళ్లే స్టూడెంట్స్ గంజాయికి బానిసలవుతున్నారు. మత్తులో నేరాలకు పాల్పడి భవిష్యత్తును జైలు పాలు చేసుకుంటున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో క్రైమ్ రేట్ పెరిగిపోతుంది. దీంతో గంజాయి విక్రయాలు, వినియోగంపై ఉక్కుపాదం మోపాలని ప్రభుత్వం నిర్ణయించింది.
హైదరాబాద్ లో మరోసారి గంజాయి గుప్పుమంది. కేజీ 2 కేజీలు కాదు, క్వింటా 2 క్వింటాలు కాదు, షాక్ అయ్యే రేంజ్ లో పట్టుబడింది. ఏకంగా 800 కిలోల గంజాయి పట్టుబడింది. అయితే ఈ గంజాయి ముఠాను సినిమా లెవెల్లో చేజ్ చేసి పట్టుకున్నారు హైదరాబాద్ పోలీసులు. ఇంతకీ ఈ గంజాయిని ఎక్కడి నుంచి ఎక్కడికి తరలిస్తున్నారు? దీని వెనుక ఎవరున్నారు? భారీగా గంజాయి పట్టుబడటంపై హైదరాబాద్ పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్న గంజాయి వెలుగులోకి వస్తుండటంతో స్మగ్లర్లపై డేగ కన్నేశారు హైదరాబాద్ పోలీసులు. ఈ క్రమంలోనే హైదరాబాద్ శివారులోని శంషాబాద్ లో భారీగా గంజాయి పట్టుబడింది. భారీ కంటైనర్లో తరలిస్తున్న గంజాయిని పట్టుకున్నారు. ఏకంగా 800 కేజీల గంజాయి దొరకడం కలకలం రేపింది. దీని విలువ సుమారు 3 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేశారు పోలీసులు. శంషాబాద్ మండలం పెద్ద గోల్కొండలో ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర వాహనాల తనిఖీల్లో ఈ గంజాయి బయటపడింది. గంజాయి ముఠా ఒడిశా నుంచి మహారాష్ట్ర, కర్ణాటకకు తరలిస్తున్నట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. అరకు ప్రాంతానికి చెందిన రాము, సోమనాథ్ కారా, సురేష్ పాటిల్ నిందితులని పోలీసులు తెలిపారు. ప్రస్తుతం 6గురిని అరెస్ట్ చేశామని, ప్రధాన నిందితులు పరారీలో ఉన్నారని ఎస్ఓటీ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. ఇక సినిమా స్టైల్లో ఈ బ్యాచ్ గంజాయిని తరలించినట్టు గుర్తించామని చెప్పారు. గంజాయిని స్మగ్లర్లు చాలా తెలివిగా సప్లై చేస్తున్నారని ఎస్ఓటీ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. దాంతో పట్టుబడ్డ నిందితుల నుంచి వివరాలు సేకరిస్తున్నట్టు తెలిపారు. ఒడిశా నుంచి ఈ గంజాయిని ఎక్కడికి తరలిస్తున్నారు, దీని వెనుక ఎవరున్నారు అనే అంశాలపై ఫోకస్ పెట్టామన్నారు. అయితే ప్రధాన రిసీవర్ దొరికితే మరిన్ని వివరాలు లభిస్తాయని, ఈ కేసులో సీరియస్ గా విచారణ జరుగుతుందని చెప్పారు డీసీపీ శ్రీనివాస్.
బలిమెలకు చెందిన సోమనాథ్ అనే వ్యక్తి కమిషన్ ఏజెంట్ గా వ్యవహరిస్తూ ట్రాన్స్పోర్టర్ గా ఉంటున్నాడు. అయితే గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసినందుకు సోమనాథ్ ప్రతి ట్రాన్స్పోర్ట్ కు 3 లక్షలు తీసుకుంటాడు. ఈ కేసులో మహారాష్ట్రకు చెందిన రిసీవర్ గా మారుతి పటేల్ అనే వ్యక్తి ఉన్నాడు. ప్రస్తుతం అతను పరారీలో ఉన్నట్టు పోలీసులు చెప్తున్నారు. అతన్ని త్వరలోనే పట్టుకుంటామని బాలానగర్ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు.
మన తెలంగాణలో ఎంత చాలా స్ట్రిక్ట్గా గవర్నమెంట్ నుంచి స్పష్టమైన ఆదేశాలు చేయడం, దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా చాలా సఖ్త కార్వాయి చేయడం జరుగుతూ ఉంది. సో దాంట్లో భాగంగా ఎక్కువ నిఘా ఉంచడం వల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే టోల్ గేట్ల దగ్గరికి రాగానే నంబర్స్ తీసేస్తారు, వెహికల్ నంబర్ తీసేసి టోల్ గేట్ పాస్ అవుతారు అన్నమాట. ఏదైతే స్పీడ్ హ్యాష్ ట్యాగ్ ఉంటుందో దాన్ని మాత్రమే ఉపయోగించి వాళ్ళు దాటుతారు. దాన్ని నంబర్స్ ఎందుకు, అది అక్కడ క్యాప్చర్ అయితే ఏ ఏ బండి ఎప్పుడు పోయింది అనేది తెలుసుకొని పట్టుకుంటారనే ఉద్దేశంతో ఇది చేస్తూ ఉన్నారు. ఈ రకమైన స్ట్రాటజీ ఉపయోగించి వాళ్ళు ఈ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు ఈ వెహికల్స్. ఓన్లీ గంజాయి విలువ మాత్రం 2,81,05,000గా చూపించడం జరిగింది. దీంట్లో సీనియర్ ఆఫీసర్లు అందరూ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది.
పోలీసుల నిఘా నుంచి తప్పించుకోవడానికి కంటైనర్ ముందు నిందితులు కారులో ఎస్కార్ట్ గా వస్తారు. కంటైనర్ కు 2-3 కిలోమీటర్ల దూరంలో ఉండి ఎక్కడైనా పోలీసుల తనిఖీలు ఉంటే అప్రమత్తం చేస్తారు. పోలీసుల నిఘా నుండి తప్పించుకోవడానికి టోల్గేట్ వద్దకు కంటైనర్ రాగానే వాహన నంబర్ ప్లేటు మార్చేస్తారు. నిందితులపై అనుమానంతో 15 నుంచి 20 రోజుల వరకు ఈ కేసుపై వర్కౌట్ చేశారు పోలీసులు.
Enforcement cells, anti drug enforcement cell భాగంగానే నిన్న మన ఎస్ఓటి, శంషాబాద్ పోలీసు, టీనాప్ టీమ్స్ దీన్ని అప్రహెండ్ చేయడం జరిగింది. మీరు కూడా ఈ ఫైట్లో మాతో పార్ట్నర్ అయ్యి దీన్ని ఇంకా ఎఫెక్టివ్ చేయాలని కోరుకుంటున్నాను.
నిందితులు ఒరిస్సా నుంచి గంజాయి తీసుకొచ్చి పటాన్చెరు వద్ద మరొక వెహికల్లోకి గంజాయిని మార్చారు. మార్చిన వెహికల్లో గంజాయిని మహారాష్ట్రకు తీసుకుని వెళ్తున్నారని పోలీసులు తెలిపారు. విఠల్ రెడ్డి పర్వాడ సెజ్లో సాల్వెంట్ డ్రమ్ముల్ని కంటైనర్లో లోడ్ చేసుకున్నారు. కంటైనర్ ముందు భాగంలో సాల్వెంట్ డ్రమ్స్ పెట్టి వెనకాల భాగంలో గంజాయి ఉంచారు. కెమికల్ డ్రమ్స్ ను కూడా జీఎస్టీ వేబిల్లు లేకుండానే తరలిస్తున్నారని పోలీసులు గుర్తించారు. ఆ కెమికల్ సాల్వెంట్స్ ఏంటి అన్న అంశంపై కూడా పోలీసులు విచారణ చేపట్టారు. తెలంగాణ పోలీసులు గంజాయి డ్రగ్స్ పై ఉక్కుపాదాన్ని మోపుతున్నారు. ముప్పేట దాడులు చేస్తుండటంతో హైదరాబాద్ పోలీసుల వ్యూహాలు సత్ఫలితాలనిస్తున్నాయి. ప్రధానంగా ఏపీ పోలీసుల సహకారంతో గంజాయికి అడ్డుకట్ట వేసేందుకు దాడులు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అన్ని చెక్ పోస్టులు దాటి ఒడిశా నుంచి హైదరాబాద్ దాకా ఈ గంజాయి కంటైనర్ ఎలా వచ్చిందనే అంశం కీలకంగా మారింది. ఇంత పోలీసుల నిఘా మధ్య ఇన్ని వందల కిలోమీటర్లు గంజాయిని కంటైనర్లో ఎలా తరలించారనేది చర్చనీయాంశమవుతోంది.